గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనము ఒక కథ చెప్తా విను అని చెప్పేసి ramakrishna paramahamsa గారు ఏదన్నా శిష్యులు క్వశ్చన్స్ అడిగితే దానికి ఆన్సర్స్ చెప్తూ ఒక కథ రూపంలో కూడా ఆన్సర్ ఇస్తూ ఉండేవారంట. అలాగా కొన్ని స్టోరీస్ ఉన్నాయి, కొన్ని కొన్ని స్టోరీస్ చూద్దాం. ఒకదాన్ని పట్టుకున్నాము, సంవత్సరమైనా ఇలాగే ఉన్నామండి, 2 సంవత్సరాలైనా ఇలాగే ఉన్నామండి అంటే అక్కడ ఎక్కడో మన నమ్మకంలో మన సాధనలో ఏదో తేడా ఉంది. బట్ లేదు అంటే ఖచ్చితంగా మనం ఒకటి పట్టుకున్నాం అంటే అసలు ఏంటనేది పట్టుకోవాలి. ఎందుకు ఈ మార్గం పట్టుకున్నాం, ఎందుకు ఈ గురువు గారు ఇది పట్టుకోమని చెప్పారు, అది ఆలోచించే కొద్దీ చాలా చాలా మన ఆలోచనలో చాలా తేడా వస్తుంది, ఆచరణలో తేడా వస్తుంది. ఖచ్చితంగా ఆనందము జీవితంలో ఎంత ఎక్కువ వస్తుంది అంటే ఇంకా వేరే వాటి కోసం మనం ఆరాటపడాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. మనకి ఇప్పుడు కనిపించే వాళ్ళు కామకాంచనాల్లో ఉంటూ ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఎంజాయ్ చేస్తున్నాం అనేవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఆ ఎంజాయ్ చేస్తున్నాం అనేది మనకి చూడ్డానికి కూడా ఎలా అనిపిస్తుంది అంటే, ఓహో మనం ఏంటి ఊరికనే ఏదో ఆధ్యాత్మికం అని చెప్పి బుక్కులు పట్టుకోవడం, లేకపోతే ఏవో మంత్రాలు తంత్రాలు అనుకుని అలా కూర్చుని ఏమీ ఎంజాయ్ చేయకుండా ఉంటున్నామా అన్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళ చేసే ఆ బిహేవియర్ ఎలాగా బాగా షోయింగ్గా ఉంటుంది. ఎలాగా ఏదో పార్టీలు చేసుకుంటున్నట్టు, ఏదో మంచి మంచి బట్టలు కట్టుకుంటున్నట్టు, ఎక్కడెక్కడికో తిరుగుతున్నట్టు అంత షో చేస్తూ ఉంటారు. నేను ఇది చేసాం ఇది చేసాం, నువ్వు ఇన్నెందుకు చేస్తున్నావు అంటే నువ్వు అది చేస్తే కానీ నీకు ఆ సంతోషం అనేది రావడం లేదు కాబట్టి. కానీ సంతోషానికన్నా 100 రెట్లు 1000 రెట్లు ఎక్కువ అయిన ఆనందాన్ని ఏమీ చేయనప్పుడు మాత్రమే మనము అనుభవంలోకి తెచ్చుకుంటామనే విషయం కేవలము ఎవరైతే అనుభవంలోకి తెచ్చుకుంటారో ఆ గురువులు మాత్రమే మనకి అనుభవపూర్వకంగా చెప్తారు. కేవలం ఊరికనే చెప్పరు, అనుభవపూర్వకంగా చెప్తారు. అప్పుడు మనకు ఆ నమ్మకం రావాలి, ఓహో అయితే ఇలా బయట తిరిగినంత మాత్రాన వచ్చేది ఏమీ లేదు, నేను అంతర్ముఖం అవ్వాలి, అప్పుడు కదా నేను ఆనందం అనేది ఏదైతే ఉందో దాన్ని నేను పట్టుకోగలను అని చెప్పి. మనకేమంటారంటే ఒక అగ్ని ఉందనుకో, దాన్ని ఆర్పాలంటే నీళ్లు పోయాలి నెయ్యి పోయాలా? నీళ్లు పోసామనుకో అది ఆరిపోతుంది, ఓకే. కానీ నెయ్యి పోసామనుకో అది కూడా ద్రవ పదార్థమే కదా, ఏమైంది రెండు ద్రవాలే కదా అని చెప్పి పోస్తూ ఉన్నామనుకో ఏమవుతుంది, ఇంకా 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 అగ్ని పెరిగిపోతూ ఉంటుంది. అలాగా మనకి ఏవైతే వాంఛలు వస్తూ ఉన్నాయో, సహజంగా ఒక మనిషి అన్నాక వాంఛలు అనేవి ఉంటాయి.
అది మనము ఎందుకంటే ఇంకా పుట్టగానే ఏమి ఆధ్యాత్మికం తెలియదు, ఏ గురువుల దగ్గరికి ఇంకా మనం వెళ్ళము, మనకు అసలు మార్గమే తెలియదు. కాబట్టి మనకు తెలిసిందంతా ఏంటి, ఇలాగా ఎంజాయ్ చేయడం, జనాలను చూసి ఓహో ఇలాగా మంచి మంచి చీరలు కట్టుకోవాలంట, ఇలాగ బయట తిరగాలి, లేకపోతే ఇలా ఫంక్షన్స్కి ఎట్లా వెళ్ళాలి, మంచి మంచి రకాలు తినాలి, ఇది లైఫ్ అన్నమాట. అంటే సంతోషం ఏదో అందులో దొరుకుతుందంట అనే ఒక భ్రమలో ఉండిపోతాం అన్నమాట ఎప్పటి వరకు నిజం తెలియదు. అయితే ఏమవుతుంది, ఎప్పుడైతే ఈ గురువులు చెప్తారో లేదు లేదు అంటే అప్పుడు ఎప్పుడైతే మనకి అంతర్ముఖమయ్యి అంతర్ముఖంగా ఆనందాన్ని ఒక క్షణమైనా సరే మనం అనుభవంలోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఈ భౌతికమైన వాటి మీద మనకి విరక్తి అనేది కలుగుతుంది. ఎప్పటి వరకు వైరాగ్యం కలగదో మనం ఈ ఆనందాన్ని కూడా సరిగ్గా చవి చూడలేం. రెండు అన్నీ ఇంటర్లింక్డ్, ఒకదానికొకదానికి లింక్ చేసే ఉంటాయి. ఇది తర్వాత అది అవుతుంది, అది తర్వాత ఇది అవుతుంది కాదు. అలాగేమంటున్నారు, ఎవరైతే ఎప్పుడు ఈ కామ్య కాంచనాల వెంట పడి తిరుగుతూ ఉంటారో వాళ్ళు ఏమైనా భగవంతుడి మీద వ్యాకులత చూపిస్తారంటే ఖచ్చితంగా కాదు అంటున్నారు. ఎందుకంటే వాడికి తెలిసింది అంతవరకునే, ఏదో డబ్బులు పట్టుకునో లేకపోతే ఏ సాంసారిక బంధాల్లో ఉంటేనో అప్పుడే మహా సంతోషంగా ఉంటామని ఒక భ్రమలో ఉండి వాళ్ళు దాని వెంట పడి తిరుగుతున్నప్పుడు వాళ్ళకి భగవంతుడు అనే ఆలోచన ఎందుకు వస్తుంది, రాదు. అయితే దేవుడు ఏం చేస్తాడు, కొన్ని సంవత్సరాలు ఏదో కొంతకాలం అలా ఇచ్చేస్తాడు, జనాలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడు చిన్న దెబ్బ ఏదో తగులుతుంది, కాసింత దెబ్బ తగులుతుంది. తగిలినప్పుడు మనిషి ఆలోచించడం మొదలు పెడతాడు. ఏంటి దెబ్బ అంటే ఫిజికల్గా కాదు, భౌతికమైన దెబ్బలు అనేది తక్కువ, మానసికంగానే ఏదో అనుకోంది తను ఏదైతే అనుకున్నాడో అది జరగకుండా ఏదో దానికి ఆపోజిట్లో వ్యతిరేకంగా జరుగుతుంది. అప్పుడు ఇదేంటి అని ఆలోచిస్తాడు. అప్పుడు కొంచెం దేవుడి వైపు తిరిగాడా పర్లేదు, లేదు కొంతమందికి అప్పుడు కూడా తిరిగే అలవాటు ఉండదు. అరే ఇదేదో జరిగింది జీవితంలో నష్టం జరిగిందని ఏడుస్తూ కూర్చుంటారు. అప్పుడు దేవుడు ఇంకా గట్టిగా కొడతాడు. ఇంకా గట్టిగా దెబ్బ తగిలే కొద్దీ వీడి ఆలోచన అప్పుడు మారుతూ ఉంటుంది. ఏమని, నేను ఎంత కష్టపడినా సరే ఈ భౌతికమైన ప్రపంచంలో నేను కానీ నేను నమ్ముకున్న ఒక మనుషులు అనేవాళ్ళు కానీ నన్ను ఇందులోంచి పైకి తీయలేరు. సో ఏదైతే నాకు కష్టం నష్టం ఏదైనా అవని అది ఎవరు నన్ను పైకి తీయగలరు ఈ సంసారంలోంచి అని ఆలోచన మొదలు పెడతాడో అప్పుడు ఏం జరుగుతుంది అంటున్నారు, అప్పుడు భగవంతుడు గుర్తొస్తాడు. అప్పుడు ఇతని వ్యాకులత భగవంతుడి మీదకి మళ్ళుతుంది. ఎప్పుడైతే భగవంతుడి మీదకి మళ్ళుతాదో అప్పుడు భగవంతుడే ఒక గురు రూపంలో వచ్చి మనకి దారి చూపిస్తారనమాట. మనకి ramakrishnaparamahamsa గారి దగ్గర హృదయుడు అనే అతను ఉంటాడు కదా, వాళ్ళ అబ్బాయి ఏదో పొద్దున్నంతా ఇక్కడ ఉంచితే ఆడుకుంటూ ఉండేవాడు. అంటే చిన్నపిల్లాడు ఏదో ఆట బొమ్మలు ఇస్తే ఆడుకునేవాడు. అది కూడా ఒక కొంత సమయం వరకు అలా ఆడుకుంటారు. ఆ తర్వాత ఇంకా మొదలు పెడతారు ఏమన్నా నాకు అమ్మ కావాలి అమ్మ కావాలి అని. ఆ తర్వాత ఇంకా ఎంత మంచి బొమ్మలు ఇచ్చినా లేకపోతే తినడానికి ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే వాడికి వాళ్ళ అమ్మ కన్నా బెటర్ ఇంకేం అనిపించదు. అందుకని ఏదైనా నాకు వద్దు అమ్మ కావాలని మారాం చేస్తాడు. ఆ రకంగా మనం ఏం చేస్తామంట, ఎప్పటి వరకు మనకి ఆ అమ్మ అంటే దేవుడి గురించి లేకపోతే ఆధ్యాత్మికమైనది ఏది తెలియకుండా ఉంటుందో, లేకపోతే గుర్తురాదు. గుర్తురాదంటే చెప్తున్నాను కదా, పరిస్థితి ప్రభావం మనకు గుర్తు చేసేటట్లు ఉంటుంది. లేకపోతే నిజంగానే మనం ఈ మాయలో పడి కొట్టుకుంటూ ఉంటాం అనమాట. ఎప్పుడు వరకు అది తెలియదో అప్పటి వరకు ఇక్కడ ఈ భౌతికమైన వస్తువులతో ఆడుకుంటూ కూర్చుంటామంట. కానీ ఎప్పుడైతే అమ్మవారి పాదాలు పట్టుకోవాలని అనిపిస్తుందో అప్పుడు భౌతికమైన ఎంత మంచివైనా అవ్వని, ఎదురుకుండా ఎంత ఖరీదైన వాళ్ళు వజ్రవైడూర్యాలు ఉంచని, చీరలు ఉంచని, లేదు మనుషులతోనే సంబంధాలు అవని, ఏమైనా సరే ఎప్పుడైతే అమ్మ పాదాలతో మనం అక్కడ వ్యాకులతను పొందుంటామో ఆ తర్వాత ఇవన్నీ మనకి రుచించవట. అందుకని సాధువులు ఎంతమంది ఎంత ఆఫర్ చేసినా సరే వాళ్ళు ఎందుకు తీసుకోరు అంటే వాళ్ళకి ఇంకా వాటి మీద ఎటువంటి ఇంట్రెస్టే ఉండదు. ఫస్ట్ వాళ్ళకి ఇష్టమే లేనప్పుడు వాళ్ళు ఇంకా అందులో త్యజించే ఏదో కష్టపడి ఇష్టమైనా సరే వదిలేసాం అనడానికి ఏమి ఉండదు. వాళ్ళకి ఆటోమేటిక్గా ఎప్పుడైతే అమ్మ పాదాలు నచ్చడం మొదలుపెట్టాయో లేకపోతే అటువైపు వ్యాకులత పెరిగిందో ఆటోమేటిక్గా భౌతికమైన ప్రపంచం మీద వ్యాకులత పోతుంది, ఇష్టమే ఉండదు. అవి ఎన్ని వచ్చినా సరే ఇది కావాలి అనే తత్వమే ఉండదు అనమాట. అప్పుడు నిజమైన ఆనందంలో కొట్టుకుంటారు వాళ్ళు. అంతే తప్పితే భౌతికమైన పదార్థాల నుంచి ఏదో వస్తుంది సంతోషం అనే వాటి మీద వాళ్ళ దృష్టి వెళ్ళదన్నమాట. అయితే చాలామంది అంటారు మనకి విషయవాసనలు ఉంటాయి అంటే ఎన్నో జన్మల నుంచి వచ్చే ఆ విషయవాసనలు ఇప్పుడిప్పుడే కాదు. అందుకని ఎన్నో కొన్ని ఉన్నాయంటే వాటిని మనం వదలాలన్నా వదలలేము. ఒకవేళ కోపం అనేది ఉందనుకుందాం, ఆ కోపం అనేది మామూలుగా మనం అనుకుంటాం కోపం పడకూడదు, శాంతంగా ఉండాలని. కానీ ఏదో సిచ్యుయేషన్ వస్తుంది, ఎదుటివాడు ఏదో మనకి నచ్చని ఏదో చిన్న పని చేస్తారికి వెంటనే అవసరమైన దానికన్నా ఎక్కువే కోపం వచ్చేస్తుంది. మరి ఎలాగా ఇలాంటివి ఉన్నాయి, నన్ను నేనే కంట్రోల్ చేసుకునే స్థితిలో లేను, నాకంతా నా మనసుని కంట్రోల్ చేసేంత కెపాసిటీ నాకు లేదు. అప్పుడు ఏం చేయాలన్నప్పుడు స్వామి ఏం చెప్తున్నారంట, అమ్మవారికి మొరపెట్టుకోవాలంట. అమ్మవారు కన్న తల్లి, ఆమెమి పెంచిన తల్లి కాదు అంటున్నారు. అమ్మ కన్న తల్లికి పెంచిన తల్లికి డిఫరెన్స్ ఉంటుంది కదా. కన్న తల్లి అనుకో మనం ఏడిస్తే ఆమె భరించలేదు, పెంచిన తల్లి అంటే ఆమెకేమి పట్టదు. ఎందుకంటే ఇక్కడ కన్న తల్లి మనసుతో లింక్ పడి ఉంటుంది కదా. మనం బాధపడితే కన్న తల్లికి చాలా బాధ వేస్తుంది, పెంచిన తల్లికి ఆ తత్వం ఉండదు. ఎందుకంటే అవి ఏమి మనసుతో ఉన్న సంబంధాలు కాదు. ఆమె చాలా మంచిదైతే వేరే విషయం తప్పితే సహజంగా పెంచిన తల్లికి కన్న తల్లికి ఉన్నంత ప్రేమ ఉండదు. కాబట్టి ఎలా అయితే ఒక కన్న తల్లి దగ్గర మనం అడిగితే 2-3 సార్లు పిల్లోడు అడిగితే ఇవ్వకపోవచ్చు, కానీ ఆ పిల్లోడు ఏడుపు మొదలెట్టాడు అనుకో, అయ్యో అని బాధపడిపోయి అమ్మ ఇచ్చేస్తుంది కదా. అలాగట అమ్మ మేము ఈ సంసారంలో ఈ భౌతికమైన సుఖ సంతోషాలు అన్నీ, ఈ విషయవాసనలన్నీ వీటి వెంట పడి తిరుగుతున్నాం తప్పితే దీన్ని వదిలేసి నీ పాదాలను పట్టుకోలేకపోతున్నాము ఎలాగా అని అడిగితే అప్పుడు అమ్మే మనకి దృష్టి చూపిస్తారంట. అందుకని మనం సాధన చేస్తూ ఉంటే పైకి ఏం కనిపించకపోవచ్చు, కానీ మనలో ఆ చేంజెస్ వస్తూ ఉంటాయి, తేడాలు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. అలాగ మనల్ని మనం మార్చుకోవచ్చు అనమాట. మనం మార్చుకోలేనివి అమ్మ మార్చేటట్టు చేయొచ్చు అమ్మ పాదాలు పట్టుకొని. అమ్మ దర్శనం ఎవరా అంటే దర్శనం ఇస్తారంట. ఎప్పుడు ఇస్తారు? అమ్మ దర్శనం చేసుకోవాలనే వ్యాకులత మనకు ఉండి, అలాగే అమ్మ దర్శనం ఇస్తారు ఖచ్చితంగా గురువులు చెప్పారు కాబట్టి అనే నమ్మకం మనకుండి, ఎంత సాధన చేసినా అమ్మ నువ్వు నాకు కనిపించట్లేదు కనిపించు అని మనం నిజంగా అమ్మ పాదాలను పట్టుకుని ఏడిస్తే అమ్మ ఖచ్చితంగా దర్శనం ఇస్తారంట. ఆ రకంగా మనం ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.